ఇప్పుడు రేషన్ వాహనాలు అవన్నీ ఆపేస్తున్నారు సార్, హోమ్ డెలివరీలు అవన్నీ. మళ్ళీ పాత పద్ధతిలాగే షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలన్నారు. దీనివల్ల ఉపయోగం ఉంటుందంటారా?
మంచిదే కదండి. ఇప్పుడు డ్రైవర్ శాలరీ ఖర్చు తగ్గుద్ది, వాహనం ఖర్చు తగ్గుద్ది. ప్రతి గ్రామంలో మన గ్రామంలో వేరే గ్రామంకి వెళ్ళి తెచ్చుకుంటాం కాదు కదా, మన వాడకట్లో ఉన్నది మనం వెళ్ళి తెచ్చుకుంటానికి అంటే ప్రభుత్వం ఉంటే తెచ్చుకుని తినడానికి కూడా బద్ధకం సోమరిపోతం చేసే విధానమే కదా అది. దాన్ని క్యాన్సిల్ చేసి మనకి ప్రభుత్వం తెచ్చుకోమంటున్నారు. మన వాడకట్లో మన గ్రామంలో మన రేషన్ దగ్గరికి వెళ్ళి మనం తెచ్చుకుంటున్నాం, దాంట్లో తప్పు లేదు కదా. వీళ్ళు ఏంటంటే ఊరికి మెరిట్ కోసం వాళ్ళ పార్టీ వాళ్ళకి ఒక డ్రైవర్ ఒకటి, వ్యాన్ ఒకటి ఇటాటని కల్పించి ఇది ఉద్యోగాలు ఇస్తానని ప్రగల్భాలు పలికాడు కనుక ఇటాటన్ని నష్ట నష్టానికి సంబంధించిన చేశాడు. ఇవన్నీ కవర్ చేస్తున్నారు, దాంట్లో తప్పులేదు కదా. రేషన్ ఇవ్వనంటే తప్పు, రేషన్ ఇంటికి వెళ్ళి తీసుకోవటంలో తప్పులేదు. వేరే ఊరు కాదు, ఉన్న ఊళ్ళో ఉన్న వాడకట్లో తీసుకోమంటున్నారు, దాంట్లో తప్పులేదండి.
గత ఐదు ప్రభుత్వం ఐదేళ్ల పరిపాలనకి, ఈ కూటమి ప్రభుత్వం సంవత్సరం పరిపాలనకి ఏమైనా మీరు అభివృద్ధి చూసారంటారా?
ప్రతిదీ అభివృద్ధేనండి. గత ప్రభుత్వంలో మేము మేము వ్యవసాయం కదా, మేము ధాన్యం వేసి మూడు నెలలు నేను తిరిగాను, నాకు ధాన్యం డబ్బులు పడక. నాతోటి పది పదిహేను మందులు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా కలెక్టర్ గారి ఆఫీసు కూడా మేము ఫిర్యాదు పెట్టడం జరిగింది, తిరిగాం, డబ్బులు పడలా. ఇవాళ విత్ ఇన్ రైతు సేవా కేంద్రాలు పెట్టారు. ఏమా రైతు సేవా కేంద్రం ఇవాళ ధాన్యం వెళ్తే ఆన్లైన్ అన్న మరుసటి రోజు ధాన్యం డబ్బులు రైతుకి అకౌంట్లో పడిపోతున్నాయి, దాంట్లో ఇబ్బంది లేదు కదా. మరి ఆయన ప్రభుత్వంలో పడలేదు. పడపోగా ఇళ్ల మధ్యలో బ్రాందీ షాపులు పెట్టడం నానా న్యూసెన్స్ చేసి చండాలం చేశాడు ఆయన. అది
మీ ఊరి పరి రోడ్లు అవి బాగున్నాయా సార్? ఏమైనా వేసారా ప్రభుత్వం వచ్చినాక?
అంతకుముందు టీడీపీలో మా మా ఊళ్ళో అన్నీ మట్టి రోడ్లు అండి. వర్షం వస్తే లోనకి వెళ్ళటానికి ఉండేది కాదు, మోకాళ్ళ లోతు బురద, నానా చండాలంగా ఉండేది. అంతకుముందు ఇది అదే అలా ఉన్న రోడ్లని ఏది మట్టి రోడ్లు, గుంటలు ఇవన్నీ ఉన్న మొత్తం వాడకట్లు కూడా మొత్తం ముళ్ళకట్టవాలు ఉండేవి. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ చక్కదిద్ది ఫస్ట్ సీసీ రోడ్లు వేసిన ఘనత టీడీపీ ప్రభుత్వం. మా ఊరికి వాటర్ ట్యాంక్ కట్టిన ఘనత టీడీపీ ప్రభుత్వం. మా ఊరికి ఒలుకులు కూడా ఉండేది కాదండి, చిన్న కాలగట్టు, ఏది పీడబ్ల్యూ కాలగట్టు మీద ఉండేది. దానికి ఒక ఎకరన్నర దాదాపు పాతిక రెండు ఎకరాల దాకా మన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఇక్కడ ఉన్న ల్యాండ్ని కేటాయించి మంచి అభివృద్ధిలో చేశారు. ఏమంటే ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం రావడమే ఫస్ట్ చేసిందంటే ఉన్న రోడ్లన్నీ కూడా పూర్తి చేశారు, సీసీ రోడ్లు చేశారు, కరెంటు కొరత లేకుండా చేశారు, అన్నీ కూడా నెంబర్ వన్ చేస్తున్నారు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏం చేయలేదండి, అసలు ఏమీ చేయలే, ఎక్కడే ఎక్కడ ఉన్నది అంతే. ఏదైనా మనం వెళ్ళినా కానీ చూస్తాం, చేస్తాం. మన సచివాలయానికి వెళ్ళి చెప్పామనుకోండి, ఏమంటే ఈ కంప్లైంట్ ఉంది, ఈ రోడ్డు బాగోలా, కరెంట్ రావట్లే, మేమేం చేయమండి, ఓకే చేస్తాం, అదొక్కటే తప్ప ఏది చేయలే. ఈ ప్రభుత్వంలో అన్నీ చేస్తున్నారు, ఎవరు కూడా మాకు ఇది కొరత అన్నవాళ్ళు లేరు. సచివాలయం స్టాఫ్ ప్రతి వాళ్ళకి ఇంటికి వెళ్ళి మీకేం కావాలి మీకేం కావాలి అని చెప్పి చెప్తున్నారు. అంతకుముందు జగన్ పరిపాలనలో వీళ్ళని పెట్టాడు వాలంటీర్లని, మీరు మా పార్టీకి చేయండి, జగన్ గారు ఏదంటే అదే, మీరు దీనికి ఓకే చేయండి, దీనికి ఓకే చేయండి ప్రచారం చేశారు తప్ప జనాలకి మట్టుకి లబ్ధి అనేది సమకూర్చాల. ఈ కూటమి ప్రభుత్వంలో లబ్ధి అనేది కంపల్సరీ ప్రతి కార్యకర్తకి ప్రతి గ్రామానికి కూడా జరుగుతుంది. అన్ని చోట్ల కూడా రోడ్లు వేస్తున్నారు. చూశారు కదండి, ఇప్పుడు వసంతవాడ నుంచి ఏలూరు వెళ్ళే రోడ్డు, పెరుకుటి కాడి నుంచి ఏలూరు వెళ్ళే రోడ్డు బోల్డ్ యాక్సిడెంట్లు అయినాయి, రోడ్లు బాగోక. ఇవాళ నెంబర్ వన్గా డబల్ రోడ్డు పడుతుంది. అది అది కూడా అయిపోయిందండి. ప్రతిదీ చేస్తారు ఆయన. ఆయన రావడం ఫస్ట్ గుంటలు పూడ్చారు, ఇవాళ రోడ్లు కూడా చేస్తారు ఆయన. అది
మీ ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది?
ఆయన లెజెండ్ లీడర్ అండి. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మేము ఆయన అభిమానులు. అభిమానులు అంటే ఆయన చేసే మంచి పనులకి. ఆయన వ్యక్తిత్వం కూడా ఏంటంటే అన్నదాత, అన్న ఇదే అన్నదాత దానకర్ణుడు అనేవాళ్ళు. అంతటి ఘనత మన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారిది. ఏమంటే గత ఎమ్మెల్యే గారు వైసీపీలో ఉన్న ఎమ్మెల్యే గారు వాళ్ళ ఎప్పుడు మేము వెళ్ళింది లేదు, కానీ వాళ్ళ వాళ్ళ వైసీపీ నాయకులు, వైసీపీ లీడర్లు, వైసీపీ కార్యకర్తలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తే వాటర్ ప్యాకెట్ ఇవ్వడం, టీ ఇవ్వడం అని చెప్పుకుంటారు. ఈయనకి పార్టీలకు అతీతం. ఆయన ఇంటికి పని ఉందని వెళ్తే కంపల్సరీ టిఫిను, ఏమంటే టీ, అది వేసవకాలం వెళ్తే కానీ మజ్జిగ అన్నీ సమకూరుస్తాడు. అది కాక ఎవరన్నా ఆపదంటే ఫస్ట్ ఆయనే నిలబడతాడు. ఆయన నిలబడతాడు. ఎవరికన్నా ఏదన్నా ఆపదని వెళ్ళినా అవసరం అని వెళ్ళినా ఆ పని చేసే వరకు నిద్రపోరు ఆయన. మంచి లెజెండ్ లీడరు, అట్టాటి నాయకుడే కావాలి. ఆయన ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఆయనే నిలబడతారు. ఆయనే లెజెండ్, దాంట్లో డౌట్ లేదు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే, రేపొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి లెక్కలు తెలుస్తాం, ఏ ఒక్కరిని విడిచిపెట్టమని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, గత ఐదు సంవత్సరాల్లో నువ్వు చూపించిన లెక్కలు సరిపోవా? ఐదు సంవత్సరాలు చేసినటువంటి అరాచకాలు, దౌర్జన్యాలకి ప్రజలు గుడ్ బై చెప్పి పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేస్తే మళ్ళీ నేను అది చూస్తా, ఇది చేస్తా, సినిమా చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టనని చెప్పి ఎందుకు సార్ మాటలు? ఇలాంటి బెదిరింపు చర్యలు చేస్తే ప్రజలు మళ్ళీ ఓట్లేస్తారా మనకే? గత ఐదు సంవత్సరాల్లో ఏం చెప్పావు? ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క అవకాశం ఏంటి, నేనేంటో చూపిస్తా, రాజన్న పరిపాలన తీసుకొస్తా, రాజన్నలాగా పాలన చేస్తా, మాట తప్పను మడం తిప్పనని చెప్పి అధికారంలోకి వచ్చిన నువ్వు మాట తప్పావు, మడం తిప్పావు. రాజన్న పరిపాలన పక్కన పెట్టేసి కనీసం నువ్వు జగనన్న విషయం అన్న విషయం కూడా మర్చిపోయి రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా నడిపించావు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి పరిపాలన చూసి నీకు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నావు. గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి పనులకే నిన్ను ప్రజలు పక్కన కూర్చోబెడితే మళ్ళీ ప్రజలను ఉద్దేశించి నువ్వేం మాట్లాడుతున్నావయ్యా? టూ పాయింట్ ఓ చూపిస్తావా, సినిమాలు చూపిస్తావా, ఏ ఒక్కరిని విడిచిపెట్టవా అంటే ఏం తప్పు చేశారు ప్రజలు నీకు? ఏం చేశారు నిన్ను? ఏ ఒక్కరిని విడిచిపెట్టనంటున్నావు అంటే నీ ఇష్టానుసారంగా నువ్వు బెదిరించేస్తా మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తావా? దౌర్జన్యాలు చేసి అరెస్టులు చేస్తున్నారా? ఎక్కడ దౌర్జన్యాలు జరుగుతున్నాయి చెప్పు. గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఈ దౌర్జన్యాలు బట్టి ఈ పన్నెండు నెలల్లో జరిగినటువంటి దౌర్జన్యాలు ఏమన్నా చెప్పు. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత దారుణంగా వ్యవహరించాడు నువ్వు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ లా అండ్ ఆర్డర్ విషయాలు ఎలాగ ఉన్నాయో ఒకసారి టాలీ చేసుకో.
మాట్లాడితే అది చేస్తా ఇది చేస్తా అది చెందుతా ఇది చెందుతా అని చెప్పడం కాదు. ప్రజలకి నువ్వేం చేసావు, ఏం చెందాలి, ఏం చేస్తే బాగుంటుందని చెప్పి అది చెప్పు. గత ఐదు సంవత్సరాలు నేను అన్ని పనులు చేశా, కానీ నాకు ఓట్లు పడిన ఇన్నే, ఎందుకు నాకు ఓట్లు వేయలేదు, నేను చేసిన తప్పేంటని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి అడుగు. అంతే తప్ప టూ పాయింట్ ఓ చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టిన సినిమాలు చూస్తా, సప్త సముద్రాలు అవుతున్నా సరే వెతికి మరీ లాక్కొస్తా, పోలీసులు బట్టలు ఊడదీస్తా, పథకాలు ఎగ్గొడితే తోలు తీస్తాం. పథకాలు ఎగ్గొట్టింది నువ్వు, ప్రజల్ని నాశనం చేసింది నువ్వు, అభివృద్ధి అనేది లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు లేక యువతి యువకులు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతే కనీసం పట్టించుకోనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావంటే నిన్ను ఏమనాలి? నిన్ను మళ్ళీ నువ్వు ఆంధ్ర రాష్ట్రాల గురించి ప్రజల గురించి ముసల కన్నీరు కారుస్తుంటే ప్రజలు నమ్మేసి నీకు ఓట్లేస్తారా? ఇప్పటికైనా ఓటమి నుండి నువ్వు పాఠాలు నేర్చుకున్నావా? అసలు నీ పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది రాజీనామాలు చేసి పక్క రా పక్క పార్టీలోకి వెళ్ళి జాయిన్ అవుతా ఉంటే కనీసం వాళ్ళని ఆపే విధానం ఏమైనా ఉందా? కనీసం నీ పార్టీలో సరైన సభ్యతలే సరిగ్గా లేవు. ఇప్పుడు నువ్వు మళ్ళీ టూ పాయింట్ ఓ చూపిస్తా, ఏ ఒక్కరిని విడిచిపెట్టని చెప్పి మాట్లాడటానికి ఏ రకంగా మాట్లాడతావు? ఐదు సంవత్సరాలు నువ్వు ఆంధ్ర రాష్ట్రం చేసినటువంటి అభివృద్ధి ఏవైనా ఉందా ఒక్కటైనా? దోచుకో దాచుకో పంచుకో అన్నట్టు నువ్వు నీ యొక్క మంత్రులు చేసినటువంటి అవినీతి అరాచకాలు ఎన్ని, ఇవన్నీ లెక్కలేయాలి కదా. గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి చూపించు ఒక్కటైనా సరే. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇది చేశా, ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ని మంచి పనులు చేసని చెప్పి ఒక్కటి చూపించు. చేసిందంటే ఏవీ కనపడవు. ఎంతసేపు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఇప్పటికీ కూడా నువ్వు కక్షపూరితంగానే వ్యవహరిస్తున్నావు. కానీ గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి పనులు ప్రజల్లోకి చెప్పలేకపోతున్నావు. ఎందుకు? మాట్లాడితేనే ప్రజల్లోకి వచ్చేస్తున్నా, ప్రజల్లోకి వస్తానని చెప్పి అంటావు తప్ప ఈ రోజు వరకు నువ్వు ప్రజల్లోకి వెళ్ళావా? వెళ్ళగలిగావా? ఎందుకు వెళ్ళలేకపోతున్నావు? పరామర్శలకు వెళ్తావు కదా, ఆ పరామర్శలకు వెళ్ళినప్పుడు నువ్వు వస్తున్నప్పుడు కనీసం హింట్ ఇస్తావు, నేను వస్తున్నా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆ కార్యకర్తలు వాళ్ళు వీళ్ళందరూ ఫోన్ చేసుకొని రెడీగా ఉంటావు. నీకు గ్రీన్ మ్యాట్ విజువల్స్ బాగా అలవాటైపోయి ఇక్కడ కూడా సిస్టమేటిక్గా అలాగే వెళ్తున్నావు తప్ప నిజంగా నువ్వు ప్రజల్లోకి వెళ్తే నిన్ను ఏం చేస్తారో నీ ఊహకే వదిలేస్తా ఉన్నావు. ఎందుకంటే నువ్వు అంటున్నావు కదా, నేను ఐదు సంవత్సరాలు చేసిన పనులకి నాకు దండేసి సన్మానం చేయాలని చెప్పి రెడీగానే ఉన్నారు సన్మానం చేయడానికి. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తాడా, ఎలా సన్మానాలు చేద్దామని చెప్పి ఎదురు చూస్తున్నారు. ప్రజల్లోకి వెళ్తే ప్రజలకు నచ్చిన పని చేయాలి, ప్రజలకు మేము ఇది చేస్తాము అది చేస్తామని చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చే దిశగా అడుగులు ముందుకేయాలి. ఐదు సంవత్సరాలు చేసింది లేదు, పథకాలు ఇచ్చేవు. ఏ పథకాలు సరిగ్గా నువ్వు మొత్తం సిస్టమేటిక్గా ఇచ్చిన పథకాన్ని అంత అమౌంట్ రిలీజ్ చేసని చెప్పి ఒక్కటి చెప్పు, ఏది ఉండదు. ఎంతసేపు ఏదైనా పథకాన్ని పెడితే దాంట్లో కోతలు విధించేసి ఈ చేత్తో ఇవ్వడం ఈ చేత్తో లాక్కోవటమే తప్ప నువ్వు ఎక్కడ ఏం చేసావు చెప్పు, ఏది ఉండదు. ఎందుకంటే ఎంతసేపు అది చేసి ఇది చేసి అని చెప్పుకోవటమే తప్ప ప్రజలకి చేసిందంటూ ఏమీ లేదు. ఇప్పటికైనా సరే బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం పక్కన పెట్టి ప్రజలకి ఏది కావాలో అది చేయడానికి ప్రయత్నించు. ఇప్పుడు కేవలం పదకొండు సీట్లు వచ్చినాయి. రేపొద్దున నువ్వు అంటున్నావు కదా తంతే డిపాజిట్లు కూడా రాకుండా చంద్రబాబు నాయుడు ఎక్కడికో వెళ్ళి పడతాడని కదా ప్రజలు రివర్స్లో అర్థం చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి తన గురించి తానే చెప్పుకుంటున్నట్టుందని చెప్పి ప్రజలు నీ గురించి ట్రోలింగ్ చేస్తా ఉన్నారు. ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో తంతే జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు కూడా రాకుండా గల్లంత అయిపోతాయి అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. కనీసం ప్రజలు అనేదే కదా ఓట్లు, ప్రజల మాటే కదా అంతిమ తీర్పు, ప్రజలు ఓట్లేస్తేనే గెలిచేది. ఆ ప్రజలే నీ గురించి ఎలా అనుకుంటున్నారు? కాస్త ఆలోచించి సరైన డిసిషన్ తీసుకుంటే మంచిది. ఈ రోజుకైనా బురద జల్లి రాజకీయాలు పక్కన పెట్టు.